బేసిక్‌గా మనం ఇక్కడెక్కడో హైదరాబాద్‌లో ఉంటాం. మన ఫ్యామిలీ ఎక్కడో విలేజ్‌లో ఉంటుంది. మనకి బేసిక్‌గా వాళ్ళు ఉన్నా కూడా ఏమో చుట్టుపక్కల ఏం జరుగుతుందో, మన ఫ్యామిలీ సేఫ్‌గా ఉన్నారో లేదా అని ఒక టెన్షన్ కూడా ఉంటుంది.
కంపల్సరీ.
సో, మీరు అవన్నీ ఇంటికి కాల్ చేయడం కానీ, అడగడం కానీ, జాగ్రత్తగా ఉండమని చెప్పడం కానీ ఇలాంటివి చేస్తూ ఉంటారా ఆది గారు?
యాహ్! నేను మా ఇంట్లో వాళ్ళతో డైలీ వీడియో కాల్ మాట్లాడడము, కాల్ మాట్లాడడము ఇవి కంపల్సరీ చేయాలమ్మా. ఎందుకంటే ఈ రోజుల్లో మనం ఎవడు ఏ స్థాయికి వెళ్ళినా మన స్థాయి ఎప్పుడు అమ్మానాన్నల దగ్గర ఒక కొడుకు స్థాయి. అది ఎప్పుడూ మర్చిపోకూడదు. వాళ్ళని ఎంత బాగా చూసుకుంటే ఈరోజు వాళ్ళు ఆరోగ్యంగా ఉండాలంటే ప్రతి ఒక్కడు వాళ్ళ ఇంట్లో వాళ్ళు సక్సెస్ అవుతేనే వాళ్ళు ఆరోగ్యంగా ఉంటారు. నేను అది గమనించాను.
హ్మ్.
నేను చదువుకున్న తర్వాత నేను జాబ్ మానేస్తే, ఈడేంటి ఇంత చదువుకొని జాబ్ మానేసి ఇండస్ట్రీ అంటున్నాడేంటి అని చెప్పి వాళ్ళు వాళ్ళ హెల్త్ కూడా పాడైపోయింది. అంటే నా గురించి ఆలోచించి, ఆలోచించి.
హ్మ్. ఆలోచించి, ఆలోచించి.
ఎప్పుడైతే నేనిక్కడ సక్సెస్ అయ్యానో, ఆ రోజు నుంచి ఈ రోజు వరకి కూడా వాళ్ళకి అంటే చిన్న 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 తలనొప్పి రావడం కానీ, ఇలాంటివి కూడా ఉండేవి కావు. అంత హెల్తీగా ఉండేవాళ్ళు. ఎందుకంటే ఎవరో పక్కూరోళ్ళో లేకపోతే ఇంకొకరో ఇంటికొచ్చి మీ వాడు భలే చేస్తున్నాడమ్మా, మేము చూసాం టీవీలో. ఈ మాటలు వాళ్ళకి చాలా ఎనర్జీనిస్తాయి. చాలా హెల్తీనిస్తాయి ఇలాంటి మాటలు.
హ్యాపీనెస్. అవును. అవును.
కాబట్టి ఏ ఇంట్లో అయినా వాళ్ళ కొడుకైనా, కూతురైనా వాళ్ళ సక్సెస్సే వాళ్ళ పేరెంట్స్ ఆరోగ్యం. ఇది గమనించిన వాళ్ళు మాత్రం కంపల్సరీగా ఏదో మనం ఇంట్లో వాళ్ళు 10,000 పంపిస్తారులే, 5,000 పంపిస్తారులే అని ఇంకా మనం తిరుగుతూ ఎంజాయ్ చేస్తూ ఇలాగే ఉన్నాము అంటే మనం వాళ్ళకేం చేయకుండానే వాళ్ళని మిస్ అవుతాం. ఇంక అంతకంటే బాధాకరమైన విషయం ఇంకోటి ఉండదు. మనం బ్రతికుండగా వాళ్ళు మనల్ని 25 సంవత్సరాలు ఎంత బాగా అయితే చూసుకున్నారో, వాళ్ళ మిగతా లైఫ్‌ను మనం అంత బాగా చూసుకోగలిగిన రోజే మన పేరెంట్స్‌కి మనం పుట్టిన దానికి ఒక అర్థం ఉంటది.
మీరు ఇంత ఎదిగినా కూడా మీ పేరెంట్స్‌ని చాలా రెస్పెక్ట్ చేస్తున్నారు. కానీ చాలామంది డబ్బు కోసం వాళ్ళ ఇంట్లోంచి బయటకు గెంటేయడం, వాళ్ళని చంపేయడం, అనాథాశ్రమంలో వేయడం ఇవన్నీ చూసినప్పుడు మీకేమనిపిస్తది ఆది గారు?
హ్మ్. అబ్బో! ఇవి చాలా దారుణం. అలాంటివి మనం మాట్లాడుకున్నా కూడా ఎమోషనల్ అయ్యే పరిస్థితి ఉంటది.
హ్మ్.
ఇంక వాళ్ళందరినీ కూర్చోబెట్టి మోటివేట్ చేయాలంటే అయ్యే పని కాదు. అలాంటి వాళ్ళు చాలామందున్నారు.
ఉన్నారు. అవును.
ఏది భార్య మాట విని సొంత తల్లిదండ్రులను బయటకు నెట్టేయడం, లేకపోతే ఏదో ఒక ఇష్యూ ఇంకా ఆ వయసులో ఇంకా వాళ్ళని మేము చూసుకోవాలా అని ముగ్గురుంటే నువ్వే చూసుకోరా అని వీళ్ళు నెట్టడం, లేదు నువ్వే చూసుకోరా అని వాళ్ళు నెట్టేయడం.
అవును.
ఇది వాళ్ళు ఎవరైతే అది భరిస్తున్నారో వాళ్ళ బాధ వర్ణాతీతం అనమాట. ఇంక మనం మాటల్లో చెప్పలేం.
ఈ రోజుల్లో ఒక మంచి విషయం ఎవడైనా ఫీల్ అయ్యేలా చేయాలన్నా డైరెక్ట్‌గా ఇలా మాట్లాడితే ఎవడు ఫీల్ అవ్వడు. మళ్ళీ నేను మాట్లాడిన దానికి వెనక బ్యాక్‌గ్రౌండ్ ఎమోషనల్ మ్యూజిక్ వేయాలి వాడు ఫీల్ అవ్వాలంటే.
హ్మ్. హ్మ్.
లేకపోతే ఫీల్ అయ్యే రోజులు కావు అవి. ఎవడో ఏదో రియల్ ఫీలింగ్ రావట్లేదు.
అంటే మనకి ఏదో క్రియేట్ చేస్తే గాని రియల్ ఫీలింగ్ రావట్లేదు.
మరి అలా తయారైపోయింది.
హ్మ్.
ఇంక వచ్చే కొంది ఎంత దారుణం అయిపోద్దో. అది ఇదైతే అందరికీ తెలుసుకొని ఇలాంటి విషయాల్లో కొంచెం పేరెంట్స్ విషయంలో కొంచెం కేర్ తీసుకుంటే చాలు అంతే.
మీ నాన్నగారు నాటకాలు వేసేవారు అని విన్నాను. మీరు ఈ ఇండస్ట్రీకి వస్తాను అంటే ఆయన ఎలా ఫీల్ అయ్యారు?
బేసిక్‌గా మా నాన్న ఈ బ్రహ్మంగారి నాటకం అని ఒకటి ఉంటుంది. అందులో సిద్ధయ్య పాత్ర అని ఒకటి ఉంటుంది. అంటే బ్రహ్మంగారికి ఒక భక్తుల్లాగా సిద్ధయ్య క్యారెక్టర్ ఉంటుంది. ఆ సిద్ధయ్య క్యారెక్టర్ ఆయన ప్లే చేసేవాడు అనమాట. ఆయన అది నాటకం నైట్ స్టార్ట్ అవడమే 11కి స్టార్ట్ అవుద్ది ఊర్లలో, మీకు ఐడియా ఉంటుంది.
హ్మ్.
11కి స్టార్ట్ అయితే ఎర్లీ మార్నింగ్ వరకు జరుగుతుంటుంది.
హ్మ్.
ఏందని సిద్ధయ్యలు నలుగురు ఉంటారనమాట. ఈయన నాలుగో సిద్ధయ్య.
ఆ!
ఈయన వచ్చేసరికి తెల్లారి ఆల్మోస్ట్ అందరూ పడుకుని పోతారు.
<laughs>
వాళ్ళ ఆ పడుకున్న వాళ్ళని కూడా లేపిన అది వినాల్సిందే అని పెద్ద పెద్దగా అరిచేస్తుంటాడు ఆ నాటకంలో. ఆ పాడడం కూడా పెద్ద పెద్దగా పాడేస్తుంటాడు. బయట వాళ్ళు ఈ టైంలో ఎవడరా నిద్రపోయే టైంలో సాగు కొడుతున్నారని ఆయన తిట్టుకునే వాళ్ళు ఉంటారు. కానీ
<laughs> మీరు వినేవారా చిన్నప్పుడు?
వినేవాళ్ళం. పొద్దున్నే పొద్దున్నే వాళ్ళు ముగ్గులు వేసుకుంటూ కల్లాపు జల్లే టైంకి మా నాన్న ఈరోజు మనం నాటకం వేసాం, ఎలా ఉంది బయట సిచ్యువేషన్ అని నేను నడుచుకుంటూ వెళ్తుంటే వాళ్ళ నీళ్ళు అలా కొడుతూ పొద్దున్నే మమ్మల్ని నిద్ర లేపి చచ్చావు అని ఏదో ఒకటి అంటుంటారు.
<laughs>
ఆయన వాయిస్లో కొంచెం ఆ పద్యాలు అవి బాగా పలుకుతాయి.
హ్మ్.
కాబట్టి ఎంత కాదనుకున్నా మనకి ఈ వాయిస్ కానీ డైలాగ్స్ కానీ ఆ చిన్న ఎటకారం కానీ ఇవన్నీ కూడా ఆయన నుంచి వచ్చినవే.
ఆ బ్లడ్. <laughs> ఎలా అనిపిస్తూ ఉంటుంది ఆయనకి మీరు ఇంత మంచి పేరు తెచ్చుకున్నారు? అసలు ఊర్లో ఎలా బిహేవ్ చేస్తూ ఉంటారు?
ఆయన మామూలుగా కాదు కదా. ఆయన ఒక స్కూటీ తీసుకుంటాడు, 10,000కి 10 ఉంగరాలు పెడతాడు, రెడీ అయిపోయి ఇంక మాట్లాడడం కూడా ఇలాగే మాట్లాడతాడు. ఎరా సుబ్బారావు ఎలా ఉన్నావు, ఏంటేంటి విశేషాలు, ఆ ఉంగరాలు పెట్టేసుకొని ఈ మధ్య వెళ్ళాడు మా వాడు, ఆ చైన్ ఒకటి ఇలా అంటూ ఇంకా ఆ ఊరంతా అలా చూసుకుంటూ వెళ్తాడు.
ఆ!
ఎరా చూసారా అన్నట్టు వెళ్తుంటాడు. <chuckles> ఆయనది ఒక హ్యాపీనెస్.
<laughs> వైన్ షాప్‌కి కూడా ఆయనెళ్ళి. <laughs>
వైన్ షాప్‌కి కూడా చాలా పొద్దున్నే నీట్‌గా రెడీ అవుతాడు. బొట్టు పెట్టుకుంటాడు.
ఆ!
మనం అందరం ఏమనుకుంటాం, ఇంత బొట్టు పెట్టుకొని రెడీ అవుతున్నాడంటే ఏ గుడికి వెళ్ళి టెంకాయ కొట్టొస్తాడేమో అని అనుకుంటాం. అలా వెళ్తాడు వైన్ షాప్‌కి.
ఆ!
అలా వెళ్ళి అక్కడికి ఎందుకు నాన్న అన్నయ్య గారికి చెప్తే వాడే తీసుకొచ్చిస్తాడు కదా అని నేనంటే, లేదురా నేను అక్కడికి వెళ్తే ఒక 100 మంది లైన్లో ఉంటారు, కానీ వాళ్ళందరూ హైపరాది వాళ్ళ నాన్న వచ్చాడని గౌరవం ఇచ్చి నన్ను ముందు నుంచో పెడతారు.
<laughs> <laughs> వైన్ షాప్ దగ్గర. <laughs> అమ్మకెలా ఉంటుంది ఆది గారు?
ఆ అమ్మ ఆమె ఎప్పుడు పాపం ఆమె ఇంట్లో హ్యాపీగా అందరికీ వంట చేసి పెడుతూ ఆవిడకదే ఆనందం.
హ్మ్. హ్మ్.
ఎవరింటికొచ్చినా వాళ్ళకి మంచి భోజనం పెట్టడంలోనే ఆవిడ ఎక్కువ ఆనందం వెతుక్కుంటుంది. ఆ విధంగా మమ్మల్ని అందరినీ ఈరోజు నేను కానీ మా ఇద్దరు అన్నయ్యలు కానీ లేకపోతే మా నాన్న కానీ మేమంతా ఇంత ఆరోగ్యంగా ఇంత ఎనర్జీగా తిరగలుగుతున్నామంటే దానికి వన్ అండ్ ఓన్లీ రీజన్ మా అమ్మ.
మీ అమ్మగారు.
For more videos like this, subscribe Big TV channel.